Welcome to True nine News. శృంగవరపుకోటలో మొక్కల్ని నాటి పర్యావరణానికి ఊపిరిపోసి కాలుష్యాన్ని తరిమికొట్టి మనమందరం ఆరోగ్యంగా జీవిద్దామని శృంగవరపుకోట నియోజకవర్గ ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి పేర్కొన్నారు. లక్కవరపుకోట మండలంలోని లక్కవరపుకోట గ్రామంలోని మోడల్ స్కూల్ ప్రాంగణంలో ఆమె శుక్రవారం ఉదయం మనం వనం కార్యక్రమంలో భాగంగా మొక్కలను నాటారు. రావి, వేప, నాగమల్లి తదితర మొక్కలు నాటి మొక్కల పెంపకం ఆవశ్యకతను వివరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి మాట్లాడుతూ ఏపీలో పచ్చదనం పెంపొందించేందుకు మహాకూటమి ప్రభుత్వం మనం వనం కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందన్నారు. పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత అన్నారు. నేడు పల్నాడు జిల్లా నరసరావుపేట మండలం కాకాని గ్రామంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించనున్నారన్నారు.
మొక్కలు నాటుదాం, మొక్కలు నాటుదాం, మొక్కలు నాటుదాం.
పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు పెంచుదాం, మొక్కలు పెంచుదాం, మొక్కలు పెంచుదాం.
మొక్కలు నాటుదాం, మొక్కలు నాటుదాం, మొక్కలు నాటుదాం.
పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు పెంచుదాం, మొక్కలు పెంచుదాం, మొక్కలు పెంచుదాం.